సహనం అంటే దండించే అధికారం ఉన్నా దండించకపోవటం. ప్రేమ అంటే వదిలిపెట్టే అవకాశం ఉన్నా వదలకపోవటం. వ్యక్తిత్వం అంటే చెడగొట్టే పరిస్థితులు ఎన్ని ఉన్నా చెడిపోకుండా ఉండటం. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇంక ఇవాళ నా మార్నింగ్ రొటీన్ vlog అయితే స్టార్ట్ అయిందనమాట. స్టవ్ మీద అయితే నీళ్ళు పెట్టేసానండి, వేడవుతుంటాయని. అలాగే పాలు అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ప్యాకెట్ పాలు అయితే తెచ్చుకున్నాం అనమాట ఈరోజు. ఇవి కూడా ముట్టించేస్తున్నానండి. ఇంకా ఆగితే పిల్లలకి హాట్ వాటర్ కలిపిచ్చేస్తాను. అలాగే పాలు ఏమో మా వారికి కాఫీ కలుపుతాను అనమాట. బియ్యం అయితే కడిగి పెట్టేశానండి నానుతుంటాయని. ఇంక ఇప్పుడు రైస్ కుక్కర్ అయితే తీసుకొచ్చేసి బియ్యం అయితే కుక్కర్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా రైస్ అయితే అవుతూ ఉంటుంది. త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే వైఫై రావట్లేదు అనమాట. ఒక చిన్న ప్రమాదం జరిగిందంట కదా వైర్ల వల్ల, అందువల్ల అయితే ఇక వైఫై వైర్లన్నీ కట్ చేస్తూ ఉన్నారనమాట. త్రీ ఫోర్ డేస్ నుంచి వైఫై అయితే ఆగిపోయింది. ఇక వీడియోలు అయితే నేను అప్లోడ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉందనమాట. ఇంక ఇంట్లోకి అయితే నెట్వర్క్ అస్సలు రాదండి. బయటకు వెళ్తే మంచిగానే వస్తుంది అనమాట. ఇంట్లో ఉంటే అసలు రానే రావట్లేదు. వీడియో అయితే అప్లోడ్ చేయడానికి నేను ఒక టైం అనుకుంటే ఇంకొక టైంకి అయితే అప్లోడ్ అయిపోతుంది అనమాట. టైమింగ్స్ అయితే అస్సలు సెట్ అవ్వట్లేదు, మారిపోతున్నాయి. వైఫై ఉంటే త్వరగానే అవుతుంది, అప్లోడ్ అయిపోతుంది. ఇంట్లోకి ఎందుకో మొబైల్కి అయితే నెట్వర్క్ అస్సలు రాదండి. అందుకే వైఫై పెట్టించుకున్నామన్నమాట. ఇంకా ఇప్పుడు కొంచెం కొన్ని కొన్ని ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి కదా వైఫై కనెక్షన్స్ వల్ల, అవన్నీ మీకు తెలిసే ఉంటుంది, న్యూస్ ఛానల్స్లో వస్తూనే ఉన్నాయి. దాని గురించి అయితే నేను ఇంకెక్కువ ఏం మాట్లాడాలనుకోవట్లేదు, జస్ట్ నా ప్రాబ్లం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అవన్నీ నాకు తెలిసి ఈ వీడియోలో చెప్పొచ్చో చెప్పకూడదు అనే కొంచెం భయం కూడా ఉంటుంది అనమాట. ఎందుకంటే యూట్యూబ్ అనేది చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడుతూ ఉంటుంది కదా, చాలా రూల్స్ పెడుతుంది. మనకి వీడియోలో మాట్లాడే మాటలను బట్టి కూడా రీచ్, వీడియోకి రీచ్ ఉండటం లేదా వీడియో దీంట్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా అది ఇదని చెక్ చేసుకుంటూ ఆ వీడియోలు అయితే రిమూవ్ చేస్తుంది అనమాట. మనం ఎలా మాట్లాడడం ఏంటనేది కూడా ఇప్పుడు యూట్యూబ్ అంతా సిస్టమ్ అంటే ఏఐ ద్వారా తీసుకుంటుందంటండి. అందువల్ల మనం మాట్లాడే పదాలను బట్టి కూడా ఆ వీడియోలు అనేవి ఉంచొచ్చా లేదా అనేది చూసుకుంటూ రిమూవ్ చేసేస్తుంది అనమాట. కొన్ని కొన్ని వీడియోలు అయితే కొంతమంది ఇలా జరిగిందని అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇంకా అలాంటప్పుడు నేను తెలిసి తెలియక ఏమైనా మాట్లాడి ప్రాబ్లమ్స్ తెచ్చుకోవటం ఎందుకులే అన్న భయంతో అయితే నేను ఎక్కువగా ఏం మాట్లాడట్లేదనమాట. ఓన్లీ నా విషయాలు, నా లైఫ్ స్టైల్, నా వ్లాగింగ్ గురించి చెప్తూ ఉన్నానమాట. బయట జరిగే విషయాలు చాలా ఉన్నాయండి, అన్నీ ఘోరంగా ఉన్నాయి అనమాట. నేను ఇప్పుడు న్యూస్ ఛానల్స్ కొన్ని చూస్తూ ఉన్నాను ఫోన్లోనే. అవన్నీ చూస్తూ అమ్మో ఇలానా అలానా ఇలా కూడా ఉంటారా అని అనిపిస్తూ కొంచెం భయంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అవన్నీ నేనైతే వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఏమో యూట్యూబ్ రూల్స్ అన్నీ మనకి కరెక్ట్గా తెలియదు కదా, ఏ వీడియోలో ఎలా మాట్లాడాలి ఏంటనేది ఆలోచించుకొని మాట్లాడితే బెస్ట్ అన్న ఆలోచనతో నేనైతే ఎక్కువగా చెప్ప చెప్తూ ఉండను అనమాట. కొంతమంది అడుగుతూ ఉన్నారు, వీడియోస్లో ఇట్లా కూడా చెప్పొచ్చు కదా, బయట జరిగే విషయాల గురించి మాట్లాడొచ్చు కదా అని అయితే అంటూ ఉన్నారనమాట. ఇది నా ఛానల్ వచ్చేసి నేను బయట జరిగే విషయాల గురించి, మంచి చెడుల గురించి చెప్పడానికైతే ఛానల్ స్టార్ట్ చేయలేదన్నమాట. ఓన్లీ నా లైఫ్ స్టైల్, నా వ్లాగింగ్ గురించి అయితే ఛానల్ పెట్టుకున్నాను. అదే కాక నాకు ఎక్కడ ఎలా మాట్లాడాలి ఏంటనేది, ఏ విషయం గురించి ఏం మాట్లాడితే ఏమొస్తుందో అన్న భయం కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే అందరూ పాజిటివ్గా తీసుకోరు. ఇప్పుడు వంద మంది చూసారంటే వంద మందిలో యాభై మందికి నచ్చచ్చు నేను మాట్లాడిన మాటలు, ఇంకొక యాభై మందికి నచ్చకపోవచ్చు. అదంతా మంచి చెడులు అన్నీ ఒక విషయం మనం ఏదైనా మాట్లాడామంటే దానివల్ల వచ్చే మంచి చెడులు రెండు భరించాలన్నమాట. అంత ధైర్యంగా చెప్పగలనా లేదా అని భయము టెన్షను ఉంటూ ఉంటాయి. సో అందుకని నేను ఎక్కువగా బయట జరిగే విషయాల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయను అనమాట. ఎవరి గురించి కూడా నేను నా వీడియోస్లో ఎప్పుడూ చెప్పనండి, ఫలానా వాళ్ళు అలా చేశారు అని వాళ్ళ పేరెత్తి అలా కూడా చెప్పననమాట. ఓన్లీ నా గురించి మాత్రమే నేను చేసిన పనులు నా గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. నా లైఫ్ స్టైల్ వరకే చూపిస్తూ ఉంటాను అనమాట వీడియోస్లో. ఎవరైనా ఏదన్నా అన్నా బాగా పాపులర్ అయిన వాళ్ళ ఛానల్స్ గురించి అలా ఇలా అని ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయను అనమాట. నేను ఎవరి గురించి కూడా చెప్పనండి, వీడియో యూట్యూబర్స్ గురించి అయినా సరే, అలాగే బయట జరిగే విషయాల గురించి అయినా సరే ఏమీ మాట్లాడను అనమాట. చెప్పాను కదా, ఓన్లీ my లైఫ్ స్టైల్ అనమాట, మా ఫ్యామిలీ లైఫ్ స్టైల్ నా గురించి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. నాకు తెలిసిన కొన్ని కొన్ని మంచి చెడుల విషయాలు అనేవి చెప్తూ ఉంటాను. నేను చెప్పిన వాటిల్లో కరెక్ట్గా అనిపిస్తా, కరెక్ట్ స్వప్న ఇలా ఉండటం కరెక్టే అని కొంతమంది రిప్లై ఇస్తూ ఉంటారు, కామెంట్స్ చేస్తూ ఉంటారు. నేను ఏదైనా చెప్పిన దాంట్లో కొంచెం అలా ఆలోచించడం కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు అని అనిపించిన వాళ్ళు కూడా అలా కూడా చెప్తూ ఉంటారనమాట. మంచి చెడులు ఏవైనా సరే చెప్తూ ఉంటారు, అవి కూడా నేను తీసుకుంటానన్నమాట. కరెక్ట్గానే వింటాను వాళ్ళు చెప్పింది ఏదైనా సరే. అమ్మ బాబోయ్! ఈ మాటల్లో పడి నేను ఇక్కడ ఏమేం చేశాను ఏంటనేది చెప్పడం, ఎక్స్ప్లెయిన్ చేయటం మర్చిపోయాను కదా. అల్లం పచ్చడి చేస్తున్నానండి ఇక్కడ. పప్పు అయితే ఉడికిందనమాట, పక్కనైతే పెట్టేశాను. ఈరోజు పప్పు టమాటా పప్పు వండుతున్నాను. అల్లం పచ్చడి ఎలా చేశానంటే వీడియోలో చూసారు, మీకు ఇంకొంచెం ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, మాటల్లో పడి ఎక్స్ప్లెయిన్ చేయటం మర్చిపోయాను అనమాట. ఫస్ట్ అయితే అల్లం పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. బెల్లం కూడా తురుముకొని గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే చింతపండు వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయలు రెండు కూడా కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలండి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత అల్లం వేసి వేయించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని పచ్చిమిరపకాయలు, అల్లం, అలాగే బెల్లం, చింతపండు రసం గుజ్జు తీసుకొని పిప్పంతా పడేసి ఆ గుజ్జు అయితే పోసి ఉప్పు తగినంత వేసుకొని మిక్సీ పట్టుకొని తాలింపు అయితే పెట్టేస్తాను అనమాట. టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇడ్లీ దోశలకైతే సూపర్ ఉంటుంది అనమాట ఇలా చేసామంటే. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసానండి తాలింపు వేసినప్పుడు. ఓకే అండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను పప్పు అయితే తాలింపు పెట్టేసాను అనమాట. పప్పు కూడా తాలింపు పెట్టేసి పక్కనైతే పెట్టేసాను. రెడీ అయిపోయిన తర్వాత ఇడ్లీ అయితే వేసానండి. ఇక్కడ ఇడ్లీ కూడా రెడీ అయిపోయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇంక ఇడ్లీ అయితే పిల్లలకి మా వారికి అయితే వేసి ఇచ్చేసాను, తింటున్నారు. అలాగే ఈ లోపు నేను బాక్సులు పెట్టేసి ఇంకా మిగిలిన పప్పునైతే ఇలా హాట్ బాక్స్లో అయితే పెట్టేసాను. ఇక నిన్న పెరుగైతే తోడైతే మర్చిపోయాను అనమాట. ఇంక ఈరోజు మా వారు పెరుగు కూడా తీసుకొచ్చేసారు పాలు తీసుకొచ్చేటప్పుడు. ఇంకా అదైతే ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేస్తున్నాను అనమాట. ఇలా గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. అలాగే అల్లం పచ్చడి ఉంది కదండి, ఇంకా అదైతే నేను ఒక బాక్స్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా ఒక బాక్స్లో అయితే పెట్టేసి మూత అయితే పెట్టేస్తానండి. ఇది అల్లం పచ్చడి అయితే ఇంక ఇది ఉందన్నమాట. ఇది రెండు మనకి ఒక పది పదిహేను రోజులు ఉన్నా ఎలాంటి చెడిపోను చెడిపోదండి. పచ్చడి బాగుంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. అలాగే మన ఛానల్లో అల్లం నిల్వ పచ్చడి ఎలా పెట్టాలి ఏంటనేది ఒక వీడియో అయితే చేశాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆ వీడియో చూడండి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి నిల్వ పచ్చళ్ళు అని క్లిక్ చేశారంటే నేను పెట్టిన నిల్వ పచ్చళ్ళ రెసిపీస్ అన్నీ వస్తాయి. అందులో అల్లం పచ్చడి కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. ఓకే అండి. ఇంకా నేనైతే ఇడ్లీ తినే తిన్నాను అనమాట. తినేసిన తర్వాత ఇక తోమాల్సిన గిన్నెలన్నీ షింక్లో అయితే వేసాను. అలాగే పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర దింపేసి వచ్చేసానండి. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఇక్కడ గిన్నెలు అయితే తోముతున్నాను అనమాట. ఓకే అండి. నేనైతే ఈ మధ్య చిన్న చిన్న షార్ట్ వీడియోలు అయితే కొంచెం ఫన్నీగా చేద్దామని అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఆ వీడియోలు అయితే షార్ట్ వీడియోలు ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. నేను ఇలానే కొంచెం షార్ట్ వీడియోలు అయితే ఫన్నీగా లేదా ఏదైనా ఒక మెసేజ్ ఇస్తూ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఒకసారి మీకు కూడా ఆ వీడియోలు చూసి ఎలా అనిపించినాయి ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మీకు ఇంట్రెస్ట్గా ఉందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఎంతమంది ఇంట్రెస్ట్గా చూడాలనుకుంటున్నారు ఏంటనేది అయితే తెలుసుకోవాలనుకుంటున్నాను. చాలామంది కూడా వీడియోస్ బాగున్నాయి స్వప్న ఎలా చేస్తున్నావు ఏంటని అయితే అడుగుతూ ఉన్నారనమాట. కొంతమంది అయితే వీడియోలు బాగున్నాయి, ఫన్నీగా ఉన్నాయి, ఇట్లాంటివే కంటిన్యూ చేయి, ఇవే చేస్తూ ఉండని అయితే చెప్తూ ఉన్నారు. నేను కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. అంతా ఇక మనం ఆలోచించి ఎలా చేయాలి ఏంటనేది చేయటానికి వీలైనంత వరకు ప్రయత్నిస్తూ ఉంటాను. ఓకేనా? అలాగే ఇంకా నేనైతే లాంగ్ వీడియోస్కి కూడా ఏదైనా కొత్తగా మంచి కంటెంట్ క్రియేట్ చేద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను అనమాట. చూద్దాము ఎలా ఉంటుంది ఏంటనేది ఆలోచిస్తాను. మన ఆలోచన పదును పెట్టాలన్నమాట మన బ్రెయిన్కి, అప్పుడే మంచి కంటెంట్ అనేది వస్తుందని అయితే ఆలోచిస్తున్నాను.
చేయగలను అన్న ధైర్యంతో చేద్దాము అని అయితే అనుకుంటున్నాను అనమాట. చూద్దాము నేను ఎలా చేస్తాను ఏంటనేది ముందు ముందు వీడియోల్లో మీరే చూస్తూ ఉంటారు కదా. ఓకే అండి, ఇంకా నేనైతే ఇక్కడ గిన్నెలన్నీ తోమేసి ఇలా స్టాండ్లో అయితే పెట్టేశారనమాట. ఇంక ఈరోజు కొంచెం ఎక్కువ గిన్నెలు పట్టియండి. చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో కదా. ఇవన్నీ అయితే చక్కగా తోమేసి ఇలా స్టాండ్లో అయితే పెట్టేశాను. అలాగే స్టవ్ కూడా నీట్గా తోమేస్తున్నాను అనమాట. ఈరోజు పప్పు వండాను కదా, స్టవ్ నిండా పడిపోయింది, అందుకని స్టవ్ అంతా ఇలా నీట్గా తోమి కడిగేస్తున్నాను. ఈ స్టాండ్లో గిన్నెలన్నీ ఇంకా పక్కనైతే పెట్టేస్తున్నానండి. ఓకే అండి, నేనైతే ఇంకా ఎక్కువ vlog అయితే షూట్ చేయలేదన్నమాట. ఇంక ఇవాళ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.